నమస్తే, నేను నా పేరు డాక్టర్ ఆలేటాటం ఆలేటాటం వాళ్ళు ఆర్టీవీ వార్తా విశేషాలు నవ తెలంగాణ పత్రికలోని ఈరోజు ప్రధానమైన ఒక వ్యాసాన్ని మనం అధ్యయనం చేస్తూ విశ్లేషిద్దాం. గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేస్తే నష్టమేమిటి? ఇదండి ఈరోజు సంపాదకీయం మెయిన్ హెడ్డింగ్. ఈ హెడ్డింగ్ రాసిన వ్యాసం రాసిన వ్యాసకర్త కోట రమేష్. కోట రమేష్ గారు యువకులు, విద్యావంతులు, ఆ మీ మీ బోటలు రావాలండి, రావాలా. సమాజాన్ని ఆ గాడి తప్పుతున్న సమాజాన్ని సరైన పద్ధతిలో నడిపించే బాధ్యత మీదే. చూడండి, యువతకి పిడికిలు బట్టిని బిగించి పోరాడుతున్న యువతలకు యువతి యువకుల కోసం రాసిన వ్యాసం తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది మూడు ఆయన ఫోన్ నెంబర్ అండి, nine six one eight three three nine four nine zero phone number అండి. నెంబర్ మీరు ఫోన్ చేయొచ్చు. మీకేమైనా వేరే అభిప్రాయాలు ఉండేదైతే దీని మీద, వ్యాసం మీద. మరి ఇప్పుడు మనం చూద్దాం, అధ్యయనం చేస్తూ విశ్లేషిద్దాం. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల పెంపు, గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయడం, వాయిదా వేయడం గురించి అభ్యర్థులు ప్రభుత్వాన్ని అడుగుతున్న న్యాయమైన న్యాయమైన సామరస్యంగా పరిష్కరించదగినదే. ఇది న్యాయమేనట. సామరస్యంగా గొడవ గోల లేకుండా పరిష్కరించుకోవచ్చట. గ్రూప్ టూ పోస్టులు పెంచి పరీక్షలను వాయిదా వేయడం మూలంగా ప్రభుత్వానికి పెద్దగా ఆర్థిక భారం కానీ ఇతర సాంకేతిక అంశాలు కానీ పెద్దగా అడ్డు రావు. వాళ్ళు కోరుతున్నవి గొంతమ్మ కోరికలేవి కావు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచడంతో పాటు గ్రూప్ టూ పరీక్షను డిసెంబర్ వరకు వాయిదా వేయడానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాష్ట్రంలో గత కొంతకాలంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని, గ్రూప్ టూ పరీక్షలను డిసెంబర్ వరకు వాయిదా వేయాలని అభ్యర్థులు తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు. గ్రూప్ పరీక్షలు పోస్టుల సంఖ్య పెంపు పెంపుపై నిరుద్యోగ అభ్యర్థులు లేవనెత్తుతున్న అంశాలు ప్రభుత్వం పట్టించుకోలేదు, పైగా నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నది. నిరుద్యోగ యువతను అవమానకరంగా మాట్లాడుతుంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల విషయమై అభ్యర్థులు కోరుతున్న విధంగా సాధ్య సాధ్యాలు పరిశీలించి సమస్యకు పరిష్కారం చూపాలే గాని కాలయాపన చేస్తుంది. పరీక్షల్ని వాయిదా వేయాలని అభ్యర్థులు ఎందుకింత ఎందుకంత బలంగా కోరుతున్నారో ప్రభుత్వం పరిశీలించాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలం అనుసరించిన నిరుద్యోగ విద్యార్థి వ్యతిరేక విధానాల మూలంగా ఆశించిన మేరకు ఉద్యోగాలు ఆశించిన మేరకు ఉద్యోగాలు రాక నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోయారన్న విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. గత ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల రద్దు, పేపర్ లీకులు, టిఎస్పిఎస్సి పరీక్షల నిర్వహణలో ఘోర తప్పిదాలు, పరీక్షల వాయిదాలు వంటి కారణాలతో నిరుద్యోగులకు చాలా అన్యాయం జరిగింది. దీనికి తోడు దీనికి తోడు group three, group two two పరీక్షలు మూడు సార్లు దీనికి తోడు మూడు సార్లు వాయిదా పడటం నిరుద్యోగ యువతను మరింత నిరాశపరిచింది. ఉద్యోగ నియామకాల విషయంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ, నాలుగు వేల నిరుద్యోగ భృతి, ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ వంటి ఇతర అనేక వాగ్దానాలు ఇచ్చి కాంగ్రెస్ గెలిచింది. అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతున్నా ఏడు నెలలు అవుతున్న ఉద్యోగ నియామకాల విషయంలో స్పష్టత లేకపోవడం, ఉద్యోగాల భర్తీలో నిరుద్యోగులకు నమ్మకం కలిగించకపోవడం, వరుస నోటిఫికేషన్లు, వివిధ రకాల పోటీ పరీక్షల నడుమ సమయం లేకపోవడం, ఇతర పోటీ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే అవకాశం లేక అభ్యర్థులు మరింత మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. డిఎస్పి, డిఎస్సి, డిఎస్సి రాత పరీక్షతో పాటు గ్రూపు రెండు, గ్రూపు మూడు పరీక్షలు వెను వెంటనే ఉన్నందున కొంత వెసులుబాటు కల్పిస్తూ డిసెంబర్ గ్రూపు రెండు రాత పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలని అభ్యర్థులు కోరడం ఆలోచించదగిన అంశమే. వాయిదా వేయాలని కోరుతున్నారు. జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ఐదో వరకు డిఎస్సి రాత పరీక్షలకు ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. డిఎస్సి రాత పరీక్ష రాస్తున్న వారు అత్యధిక మంది గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు కూడా రాస్తున్న వారున్నారు. అభ్యర్థులు కోరుతున్న విధంగా ఇతర పోటీ పరీక్షలు రాసుకునే అవకాశము ఉండే మాదిరిగా డిసెంబర్ వరకు గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేయాలని అభ్యర్థులు విన్నవిస్తున్నారు. గ్రూప్ టూ రాసే అభ్యర్థులు అత్యధిక శాతం మంది గ్రూప్ త్రీ కూడా రాస్తున్నందున సిలబస్ రెండు పరీక్షలకు ఒకేలా ఉండ ఉండడం వాయిదా వేయాలని కోరటం మరో ప్రధాన కారణం. ఇప్పటికైనా తక్షణమే స్పందించి గ్రూప్ అభ్యర్థుల్ని సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను గుర్తించాలి. గ్రూప్ టూ పరీక్షలు డిసెంబర్ కు వాయిదా వేయాలని అభ్యర్థుల ఆవేదన అర్థం చేసుకోవాలి. ప్రస్తుత డిఎస్సి రాత పరీక్షలు నిర్వహించడమే కాకుండా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయుల పోస్టులన్నింటినీ భర్తీ చేయటకు వెంటనే మరొక డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధపడాలి. దాంతో పాటు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్న వాగ్దానానికి కట్టుబడి ఉండాలి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించి చట్టబద్ధత తీసుకొచ్చేందుకు, నిరుద్యోగ భృతి అమలు చేసేందుకు నిర్ణయాలు తీసుకోవాలి. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, రాష్ట్రంలో నిరుద్యోగ పరిష్కారం చేయడానికి ఉద్యోగ ఉపాధి కల్పనకు సమగ్రమైన కృషి జరగాలి. నిరుద్యోగుల ఆకాంక్షలను అనుగుణంగా ప్రభుత్వం పాలన సాగాలి. తెలంగాణ ఏర్పడ్డాక రెండు వందల పదహారు తర్వాత రెండు వందల పదహారు తర్వాత వేసిన నోటిఫికేషన్ తో ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటన విడుదల చేసింది. ఎన్నికలు ఇతర కారణాల రీత్యా సకాలంలో జరగాల్సిన పరీక్షలు వాయిదా పడ్డాయి. దాదాపు ఏడున్నర లక్షల మంది నిరుద్యోగులు ఈ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తే తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని నిరుద్యోగుల ఆవేదన. రెండు వందల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో వేసిన నోటిఫికేషన్ ప్రకారం కాకుండా ప్రస్తుతం ఉన్న ఖాళీల ప్రకారం గ్రూప్ టూ పోస్టుల సంఖ్య పెంచి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షల గడువును డిసెంబర్ వరకు డిసెంబర్లో నిర్వహించే గ్రూప్ త్రీ పరీక్ష దగ్గర దగ్గరగా గ్రూప్ టూ పరీక్షలు పెట్టడం మూలంగా అభ్యర్థులు సన్నద్ధమయ్యే అవకాశం ఉంటుంది. గ్రూప్ టూ రాసే అభ్యర్థులు గ్రూప్ టూ వన్ మెయిన్స్ కూడా సెలెక్ట్ అయ్యారు. అలాంటప్పుడు ఈ రెండు పరీక్షలకు ఒకేసారి చదవడం కూడా చాలా ఇబ్బంది. కనుక వాయిదా వేయాలని నిరుద్యోగులు గట్టిగా పట్టుబడుతున్నారు. వేయకపోతే తమకు మరింత నష్టం ఉన్నది నిరుద్యోగుల వాదన. గతంలో ప్రతిపక్షంలో ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి నిరుద్యోగులతో పాటు గ్రూప్ టూ విషయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గ్రూప్ రెండు పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తామంటూ యువతకు న్యాయం చేస్తామంటూ చెప్పిన అంశాన్ని నిరుద్యోగులు గుర్తు చేస్తున్నారు. దీన్ని కట్టుబడి ఉండాలని కోరుతున్నారు. ఎన్నికల ముందు ప్రకటించిన విధంగా ఎన్నికల ముందు ప్రకటించిన విధంగా ఉద్యోగ నియామకాల ప్రక్రియ వేగవంతం చేయాలని నిరుద్యోగులు కన్నుల్లో చేస్తున్నారు. గ్రూప్ టూ పోస్టులు పెంచి గ్రూప్ టూ రాత పరీక్షలు డిసెంబర్ వరకు వాయిదా వేయాలని తమ న్యాయమైన హక్కుల కోసం ఉద్యమిస్తున్నారు. అయితే చట్టబద్ధంగా పోరాడుతున్న అభ్యర్థుల పట్ల ప్రభుత్వం పోలీసు నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. క్రమంగా అరెస్టు చేస్తూ పోలీస్ స్టేషన్ నిర్బంధిస్తూ భయభ్రాంతులకు గురి చేయడం సరికాదు. ఇప్పటికైనా
పార్టీలో చేరుతున్నారు, వాళ్ళని సీఎం రేవంత్ రెడ్డి కలుస్తున్నారు. మరి నిరుద్యోగుల్ని కలిసారా ఒక్కసారైనా? ఆ, వీళ్ళ డిమాండ్ల వైపు చూస్తున్నారా? ఏం జరుగుతోంది అనేది వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి. మీ పేరు?
నా పేరు హైమా.
అసలు ఏం జరుగుతుంది? ఎందుకు మళ్ళీ మీరు అన్రెస్ట్ లోకి వచ్చారు?
యాక్చువల్లీ గ్రూప్ వన్ గురించి వచ్చా మేడం నేను. గ్రూప్ వన్ థర్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చింది నోటిఫికేషన్. ఇప్పటికి టూ టైమ్స్ మనకు ఒకసారి క్వాలిఫై అయినా కూడా రిజల్ట్ ఇచ్చాక అది లీకేజ్ అయిందని క్యాన్సిల్ చేయడం జరిగింది. సెకండ్ టైం రిజల్ట్ ఇవ్వకుండానే బయోమెట్రిక్ ఇష్యూ వచ్చి క్యాన్సిల్ చేయడం జరిగింది, ఓఎంఆర్ షీట్స్ ఎక్కువ వచ్చాయనేసి. ఇప్పుడు థర్డ్ టైం రాసినాం. ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఇది సీనియర్స్ కి లాస్ట్ అటెంప్ట్. సో మన మేమేం అడుగుతున్నామంటే వన్ is to fifty వీళ్ళు తీస్తానంటున్నారు, బట్ వన్ is to hundred రేషియోలో మమ్మల్ని కట్ ఆఫ్ చేసి సెలెక్ట్ చేయండి మెయిన్స్ కి అనేసి అడుగుతున్నాం. అది ఎందుకంటే మేడం, ఆ లాంగ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళకి లాస్ట్ అవకాశం వన్ is hundred ఇస్తే ఎక్కువ మందిని సెలెక్ట్ చేస్తే ఎక్కువ మందికి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మా తప్పిదం లేకుండా రెండు సార్లు మేము నష్టపోయినాం.
ఇంతకు ముందు ఇది పాత నోటిఫికేషన్ కదా యాక్చువల్ గా, అప్పుడు కూడా వన్ is to ఫిఫ్టీనే ఉందా?
అవును మేడం. అంటే వన్ is to fifty ఉంటే మనకు బట్టి సార్ అడిగారు అసెంబ్లీలో, పిల్లలు చాలా ఇయర్స్ నుంచి స్ట్రగుల్ చేశారు కదా, ఈ గ్రూప్ వన్ కోసం వెయిట్ చేశారు కదా, వాళ్ళకు వన్ is hundred ఇస్తే ఎక్కువ మందికి అవకాశం, నిరుద్యోగులకు ఎక్కువ మందికి అవకాశం ఇచ్చినట్లు ఉంటది అనేసి సార్ అడగడం జరిగింది. ఆ వీడియో కూడా ఉంది మేడం, చూడాలనుకుంటే.
చూపించండి.
అట్లాగే గ్రూప్ వన్ సంబంధించి గ్రూప్ వన్ సంబంధించి చాలా చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మరోసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. వన్ is to fifty వాళ్ళు ఎలిజిబిలిటీ ఇచ్చారట. వన్ is fifty కాకుండా వన్ is hundred ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు బాగుంటాయి. కాబట్టి దయచేసి వన్ is hundred ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసే అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Opposition
D S C, B S C no no vacancy, M S C, B S C no no vacancy. సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు, అండర్వేర్లు కొనుక్కునే స్థితిలో లేని వేళ ఉన్నాం మనం. ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఎందుకు ఇట్లా జరుగుతుంది? బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు, ఇప్పుడు బ్రిటిష్ వాడు దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు వాడు వెళ్ళిపోతే మొత్తం మన దేశాన్ని మనం పరిపాలించుకోవచ్చు, ఉద్యోగాలు ఉపాధి మనకు రావచ్చు అని అప్పుడు లక్షల లక్షల మంది రెండు వందల సంవత్సరాలు ఆ బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాడి డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర భారత చరిత్రలో ఒకవైపు చూసిండ్రు. స్వాతంత్రానంతరం ముఖ్యంగా వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో నైజాము నవాబు వెళ్ళిపోతే దొరల బానిసగిరి బాంచందరాని కాళ్ళు మొక్కుతా అని ఆ బానిసగిరి పోతే బాగుపడతాం అనుకున్నాము, అదే పోయింది. స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పాలకులు ఉద్యోగ ఉపాధి గురించి చెప్పిండ్రు. ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉన్నది. నిరుద్యోగులలో నూటికి నూరు పాళ్ళు ఎందుకు ఉద్యోగం ఇవ్వట్లే, ఎందుకు ఉపాధి ఇవ్వట్లే, ఎందుకు విద్యను అందించలేకపోతుంది? అదే జరుగుతుంది కదా. నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న మా తమ్ముడు కిరణ్ కుమార్ అని సిపిఎం పార్టీ ఓల్డ్ టైమర్ అండి, ఎక్కడ ఖమ్మం జిల్లా ఇల్లందు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఓల్డ్ టైమర్ అన్న. కేసీఆర్ మనం సమైక్య ఆంధ్రప్రదేశ్ గురించి మనం అంటున్నాం కానీ కేసీఆర్ ఒక్కొక్కరికి పాము విషం పాము విషం.
నరాలకు ఎక్కించినట్టు ఎక్కించిండన్నా. ఆంధ్రులు అట్లా పోయిన వెంటనే ఇట్లా ఇంటింటికి ఒక ఉద్యోగం అని. ఏమైంది జాతిపిత? తెలంగాణ జాతిపిత మాటలు అయిపోయినాయి. ఒక మల్టీనేషనల్ కంపెనీకి, ఒక బహుళ జాతి గుత్త సంస్థకి, ఆసియా ఖండానికే ఆసియా ఖండానికే ప్రధాన పాత్ర వహించిన the great administration officer Mister K T R గారు, ప్రపంచంలో నీకు ఇరగదీస్తావు, ఇంగ్లీష్లో మాట్లాడతావు కదా, ప్రపంచంలో వాళ్ళందరినీ తీసుకొని వస్తున్నావు కదా, బహుళజాతి గుత్త సంస్థని పరిశ్రమని రప్పించడానికి కేటీఆర్ గారు, మీ నాన్నగారు ఏమన్నారండి? ఎవరన్నా పరిశ్రమలు పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకు భూమి ఇస్తాం, కరెంట్ ఇస్తాం, ట్యాక్స్ మినహాయించేస్తాం, డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుండి నా దగ్గర రావచ్చు అన్నారు కదా. ఏమైందండి ఉద్యోగాలు? వారితోని కాలే. పక్కన పక్కన బాబు వస్తే జాబు అన్నాడు. తన్నుడు అంతే అవతల పడ్డాడు. అవతల పడ్డ తర్వాత మళ్ళా బీజేపీ వాళ్ళు మళ్ళా తన్నుడు అంతే జైల్లో పడ్డాడు. జైల్లో పడ్డ తర్వాత ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తుండ్రు? బాబు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలే, కేసీఆర్ ఎందుకు ఇవ్వలే? దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, జనతా పార్టీ కానీ, నేషనల్ ఫ్రంట్ కానీ, ఎన్డీఏ కూటములు కానీ ఇవన్నీ ఎందుకు చేయలే? ఎందుకు చేయలే? ఇప్పుడు బిడ్డలున్నారు, చిన్న చిన్న బిడ్డలున్నారు. ఎవ్వరితోని కాదు యువతరమా, నవతరమా మేలుకోలు మేలుకొను వాళ్ళ. మేము బిఏలు చదివినాం, బీకామ్లు చేసినాం, బిఎస్సి చదివినాం, నో నో వేకెన్సీ అంటారు. ఎంఏ చేసినాం, ఎంకామ్ చేసినాం, ఎంఎస్సి చేసినాం, నో నో వేకెన్సీ అని ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీల ఎన్ని తరతరాల ఇంకా చేతులు కాల్చుకుంటారు, జీవితాలను కాల్చుకుంటారు. వాళ్ళు ఎగేసిన మాటలకి పెట్రోల్ పోసుకొని అర్థం చేసుకోక చచ్చిపోతారు, ఆత్మహత్య చేసుకుంటారు. వాళ్ళకొక వేషధారణ, ఒక ముసుగు వీరులని ఆత్మహత్య చేసుకోవడం పెరిగి పందల చర్య. గల్లబట్టి గల్లబట్టి పాలకుల విధానాలు మార్చాలా? విధానాలు మారిస్తే దానిలో వీరత్వం ఆపాదించి కాల్సుడు కాల్స్తే చనిపోతే అది వీరత్వం, అది వీరుల జీవితం. దీనన్నిటికీ పరిష్కారం, దీనన్నిటికీ పరిష్కారం ఇరవై మూడు సంవత్సరాల నూరు నిమిషాల నూతన యవ్వనం కలిగిన నవ యువ యువకుడు బాంబులతోనే బంతులాడి పార్లమెంట్ భవనంలో బాంబులు వేల్చి ఉరికంబాని ముద్దాడి ఉయ్యాలు ఊగిన భగత్ సింగ్. భగత్ సింగ్ చెప్పిన మాట ఏంటిది? ఇన్కిలాబ్ జిందాబాద్ అంటే ఏంది? రివల్యూషన్ అంటే ఏంటి? విప్లవం. విప్లవానికి మీ ఉద్యోగానికి సంబంధం ఉంది. అంటే విప్లవం తెచ్చుకోవాలి. భారతదేశంలో స్వాతంత్రం తీసుకొని వస్తుంటే స్వాతంత్రం కాదు భారతదేశానికి, విప్లవం కావాలన్నాడు భగత్ సింగ్. ఆ మాటను పాలకులు చెప్తారా? ఆ మాటక భావాన్ని, అర్థాన్ని, మీనింగ్ని మన సిలబస్లో పెడతారా? పెట్టరు. ఎందుకంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ దేశంలో విద్యా విధానాన్ని పెట్టింది. వాని మీద విప్లవం తీసుకురావడం అనేది వాడి కొంప కొల్లే రావడానికి. కనుక విప్లవానికి సంబంధించిన సిలబస్ అప్పటి నుండి ఇప్పటి వరకు మనకు లేదు. అదో అంటురోగంగా ప్రకటిస్తుంది మన సిలబస్. ఇప్పుడు మతోన్మాదం ఒక్కటి తగిలింది, మతోన్మాదం ఒక్కటి తగిలింది. రండి, జై శ్రీరామ్, భారత్ మాతకి జై కొట్టండి, మీకు అన్నైతే ఏమైంది? భారత్ మాతకి జై అని శ్రీరామచంద్ర ప్రభువుని, అందరు శ్రీరామచంద్ర ప్రభువుని బీజేపీలు జేబులో పెట్టుకొని ఉంటే ఓడగొట్టిందా లేదా అయోధ్యలో? మాదిగోడి చేతిలో ఓడిపోయిందా లేదా భారతీయ జనతా పార్టీ? బుల్డోజర్ బాబానే తన్నుడు తంత యూపీలో బొక్క బోర్ల బడ్డరా లేదా? కనుక లేదు, నో ఛాన్స్, వాళ్ళతోని కాదు. చూడండి పక్కన చైనా చూడండి, పక్కన చైనా అప్రతిహత పురోగమనం చూడండి. విప్లవానికి ముందు చైనా పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అక్కడ విప్లవం వచ్చింది. మనకంటే వెనుకబడ్డ చైనా, మనకంటే వెనుకబడ్డ చైనా, గాడిదలతోటి బర్రెలతోని గానుగలతో తిరిగిన చైనా, నల్ల మందులతో యుద్ధాలు చేసుకున్న చైనా, జపాన్ దురాక్రమణలో బానిసత్వం అనుభవిస్తున్న చైనా, చెంకైషాక్ రాజుల దురహంకారంతో అతా కుతలమైపోయిన చైనా. అంతకంటే భారతదేశంలో బిలాయి ఉక్క పరిశ్రమలు నడుస్తున్నాయి, టెలిఫోన్లు ఉన్నాయి, రైల్వేలు ఉన్నాయి, బొగ్గు గనులు ఉన్నాయి భారతదేశంలో. చైనా కంటే అప్రతిహత అభివృద్ధిలో కూడా ఉన్నది స్వాతంత్రం పూర్వం. కానీ ఈరోజు రెండు వందల ముప్పై ఒక్క దేశాలని రెండు వందల ముప్పై ఒక్క దేశాలని తల తన్ని వెనుకబడిన చైనా మానవ జాతి అనుభవించని వంద సంవత్సరాల అప్రతిహత ఆధునిక శాస్త్ర సాంకేతిక అభివృద్ధితో సుఖ జీవితాన్ని గడుపుతున్నారెందుకో? ఆకలి కేకలతో అస్థిపంజరాలున్న చైనా ఏమి ప్రగతి? అక్కడ నూటికి నూరు పాలు ఎందుకు విద్య?
విద్యార్థులుగా మొత్తం ఎప్పుడో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఉద్యమంగా చేసేసింది. అక్కడ ఎందుకు నూటికి నూరు పాలు ఉద్యోగాలు ఇచ్చింది? అక్కడ ఎందుకు నూటికి నూరు పాలు కుటీర పరిశ్రమలతో వారెందుకు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు? పతంగులు అమ్మటోళ్ళు కూడా బిఎండబ్ల్యూ కార్లలో ఎందుకు తిరుగుతున్నారు? ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై ఒక్క దేశాలకు ఎట్లెట్ల సామాన్లు ఉత్పత్తి చేస్తుండ్రు? దానికి కారణం ఒక్కటే, విప్లవం, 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 విప్లవం. విప్లవం అంటే ఏంటి? అక్కడ భూములు, చైనాల భూములు, కార్ఖానాలు, అక్కడ పరిశ్రమలు మొత్తం, అక్కడ టాటాలు, బిర్లాలు, మఫ్తలాలు, జేకే సింగ్, తావురు, బంగు, రైసే, కిర్లోస్కర్, అనిల్ అంబానీ, ఆదాని అంబానీ దొంగ నా కొడుకులు ఎవరుండరు అక్కడ. అంతా గవర్నమెంట్దే, ప్రజలదే. ప్రజల సొమ్ము ప్రజలకే పెడుతుంది అక్కడ. ప్రజల సొమ్ము ప్రజలకే పడుతుండ్రు. నెంబర్ వన్ భూమి. భూమి దున్నేవాడికి భూమి భారతదేశంలో పంచితే, భారతదేశంలో దున్నేవాడికి భూమి పంచితే, అయ్యా డిఎస్సి ఉద్యోగ ఉద్యోగ నిరుద్యోగులారా, పట్టణ ప్రాంతంలో నిరుద్యోగులారా, పల్లె ప్రాంతంలో నా భారతదేశం వ్యవసాయక దేశం, పల్లె ప్రాంతంలో నా నిరుద్యోగుల గురించి చెప్పండి. సన్న చిన్న కారు రైతులు, పేద రైతుల పిల్లలు, ఆకాశవాయు మీద ఇప్పటికీ ఆశపడుతున్న రైతులు, వ్యవసాయ కూలీలు కోటాను కోట్ల మంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన నిరుద్యోగం గురించి చెప్పండి. పట్టణాలలో నిరుద్యోగం గురించి చెప్పండి. దున్నేవాడికి భూమి అలా నెంబర్ వన్. ఈ దేశంలో నలభై కోట్ల ఎకరాల భూములు ఉన్నాయి. నాలుగు కోట్ల ఎకరాల భూములు భూస్వాముల చేతులున్నాయి. ఎవడైతే భూమి దున్నుతో వాడి చేతుల పంట ఉంటుందో ఆ పంట పట్టుకొని మార్కెట్లో దళార్ల పాలు కాకుండా పండిన పంటకు గిట్టుబాటు ధర ఎప్పుడైతే వస్తుందో రైతన్న చేతి నిండా డబ్బులే, డబ్బులే, డబ్బులు. ఆ డబ్బులు పట్టుకొని పిల్ల జిల్లా అంతా ఆనందమే ఆనందం. క్రాంతి, సంక్రాంతి అసలైన విప్లవం అంటే అదే. క్రాంతి అంటే సంక్రాంతి అంటే అసలైన విప్లవం అదే. ఆ డబ్బులు పట్టుకొని అందరు వెళ్ళున్న బొమ్మలను చూసి, అమ్మలను చూసి ఒక కారు కొనండి, ఒక ఫ్రిడ్జ్ కొనండి, ఒక కలర్ టీవీ కొనండి, ఇట్లా టచ్ స్క్రీన్లు కొనండి అవసరం లేదు. డబ్బులుంటే ఉరుకుతారు జనాలంతా. కొట్ల మీద పడిపోతే భారతదేశంలో నాలుగు కోట్ల ఎకరాల భూములు పనిచేస్తే భూములు పనిచేసిన డబ్బు వ్యవసాయ కూలీల దగ్గర, సన్నకారు సన్నకారు రైతుల దగ్గర, పాలేరు దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళంతా పట్నాల మీద పడి సామాన్లు కొంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లో భారతదేశంలో కాశ్మీర్ కన్యాకుమారి వరకున్న అన్ని షాపులు మొత్తం గుళ్ళైపోతాయి, అయిపోతాయి సామానంతా. పండుగే పండుగ, పండుగే పండుగ. వ్యాపారవేత్తలకు, వ్యాపారస్తులకు అప్పులు సప్పులను గూర్కపోయి అసలు ఈగలు వాళ్తున్నాయి. ఎండ మోసి ముండమోసినట్టున్నారు ఇప్పుడు దుకాణాల్లో. గిరాకీ లేక, రోజు వడ్డీలు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక షాపులు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటలలో వ్యవసాయ కూలీలకు, రైతులకు డబ్బులు చేతులుంటే మొత్తం సరుకులు అయిపోతాయి. వ్యాపారవేత్తలు మూడు పూలు ఆరు కాయలుగా లాభాలే లాభాలు అవుతాయి. వాళ్ళు వెంటనే ఫోన్లు వేస్తారు పరిశ్రమలకి, మొత్తం సరుకు కుల్లా అయిపోయింది, లో అయిపోయింది, ఇంకా సరుకులు పంపండి, కార్లు పంపండి, ఫ్రిడ్జ్లు పంపండి, టీవీలు పంపండి, అన్ని పంపండి అని కబురు పెడితే మూతబడ్డ పరిశ్రమలంతా లేచి నిలబడతాయి. దున్నే వాడి చేతుల్లో డబ్బులుంటే, వాడి పొలం వాడి చేతులుంటే, వాడి చేతుల పంట వాడి చేతులుంటే, ఆ పంట డబ్బు గిట్టుబాటు ధరతో కరెక్ట్గా వస్తే, ఆ డబ్బులతో సరుకులు కొంటే, సరుకులు బజార్లో షాపులు మొత్తం ఖాళీ అయిపోతే మూతబడ్డ కోట్లాది మూతబడ్డ కోట్లాది పరిశ్రమలు తిరిగి తెరిచి మొత్తం సైరనూగి మోరి రైతన్నల్ని కూలీలందరినీ పిలుస్తా ఉంటారు. అప్పుడు నిరుద్యోగ నిరుద్యోగులంతా అప్పుడు ఫ్యాక్టరీలు వెంబడి పరిశ్రమల బాటపడతారు, ఉద్యోగాలు వస్తాయి. ఇది దున్నేవాడి చేతికి భూమి వస్తే నిరుద్యోగ సమస్య ఇదైతుంది. ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ మాట అంటున్న ఈ మాటకు పునాది పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన కమ్యూనిస్ట్ మేనిఫెస్టో మానవ జాతికి అందించిన మహత్తరమైన పరిష్కారం ఇది. కార్ల్ మార్క్స్, ఫెడరిక్ ఎంగెల్స్ వాళ్ళు సిద్ధాంతీకరించి సూత్రీకరణ చేసిన ఆ శాస్త్రీయ సోషలిస్టు విప్లవ సిద్ధాంతము అది ఉత్తుత్త మాటలు. పక్కన చైనా ఉంది కదా, ఈ చైనా ప్రగతి చూడు, ఈ చైనా ప్రగతి చూడు. భారతదేశం బిడ్డలారా, భారతదేశ నిరుద్యోగ బిడ్డలారా, బూర్జా పార్టీల బొంకు రంకు మాటలు నమ్మకుండే వాళ్ళకు ఊడిగం చేయాల్సిన అవసరం మనకు లేదు. మొత్తం ప్రపంచ నాగరికత, శాస్త్ర సాంకేతిక పెరిగింది. అరిచేతులు స్వర్గం కనిపిస్తుంది మొత్తం చూడండి, చైనాలో చూడండి, వియత్నాంలో చూడండి, క్యూబాలో చూడండి, ఉత్తర కొరియాలో చూడండి, గత్తర్ లేపుతుండే అక్కడ కిమ్ము, లావోస్లో చూడండి. ప్రపంచ పెట్టుబడిదారు వ్యవస్థ నిరుద్యోగాన్ని నిందించడం, నిరుద్యోగులు నిర్మూలించడంలో, అందరికి విద్య అందించడంలో, అందరికి అనారోగ్యాన్ని నుండి కాపాడడంలో, వాళ్ళందరికీ ఉపాధి కల్పడంలో పెట్టుబడిదారి వ్యవస్థ ఫెయిల్యూర్ అయింది. కమ్యూనిస్ట్ వ్యవస్థ, సోషలిస్ట్ వ్యవస్థ సక్సెస్ అయింది. సోషలిజం అంటే భూములు, కార్ఖానాలు, పరిశ్రమలు ప్రభుత్వ పరం చేయడం. పెట్టుబడిదారి సమాజం, మన భారతదేశ పెట్టుబడిదారి సమాజం. ఉద్యోగాలు ఎక్కడ రావాలా? ఫ్యాక్టరీలు కావాలా. ఫ్యాక్టరీలు ఎవరి చేతులు ఉన్నాయి? అంబానీ చేతులు, ఆదాని చేతులు ఉన్నాయి. జనాలను తెల్లగొట్టే పెట్టుకొని, పెద్ద పెద్ద మిషన్లు పెట్టుకొని వాడు లాభం కోసం జనాలను ఎల్లగొడుతుండు. వాళ్ళకు ఊడిగం చేసేది, డప్పులు కొట్టేది, పరుపులు వేసేది, వాళ్ళ పిక్కలు తీసుకునేది భారతీయ పార్టీలు, పాలక పార్టీలు. వాడు సినిమా యాక్టర్ అయినా, స్టేజ్ మీద యాక్టర్ అయినా, రాజకీయ నటుడైనా వాళ్ళ అల్లి కల్లి కబూర్లు నమ్మకుండే ఇప్పటికైనా భారత భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ జెండా పట్టండి, పిడికిలు పట్టండి. మేము కంటద పట్టినాం, కంటద పట్టిన ఇంగ్లీషులో మాట్లాడుతున్నాం, ఇంటర్నెట్ నేర్చుకొని మాట్లాడి మొత్తం ప్రపంచాన్ని మొత్తం చేస్తున్నాం. మాకు అన్ని తెలుసు, అన్ని విషయాలు మేము జీకే మేము కంటద పట్టినాం. కంటద పట్టిన వాడు మేధావి కాదు, కంటద పట్టిన వాడు మేధావి కాదు, పుస్తకాలను కంటద పట్టిన మేధావి కాదు, ప్రపంచాన్ని మారుస్తున్నవాడు మేధావి. విద్య అంటే పుస్తకాల కుప్ప కాదు. లార్డ్ మేకలు అందించిన గుడ్డద్దాల చదువు కంటద పట్టిన మేధావి కాదు. మొత్తం మాదంతటి మొత్తం మనుషుల మధ్య ప్రేమతత్వాన్ని కులాల పేరిట, మతాల పేరిట విడదీస్తున్న సిలబస్ ఏమీ విజ్ఞానం కాదు. విద్య అంటే పుస్తకాల కుప్ప కాదు. ప్రపంచంతో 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 మానవులతోటి మానవులతోటి పనులతోటి పరస్పర సంబంధమే విద్య. ప్రపంచంలో జరుగుతున్న వింతలు, విశేషాలు, ప్రపంచంలో జరుగుతున్న తీరు తెన్నులు చూడండి బిడ్డలారా. చైనాలో చూడండి, ఏంది అప్రతిహత పురోగమనం. భారతదేశం ఎందుకు వెనుకబడి ఉన్నది? భారతదేశం ఎందుకు వెనుకబడి ఉన్నది? భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఎవరికి అభివృద్ధి చెందుతుంది? రెండు వందల ఇరవై ఒకటి కుటుంబాలకి ఈ దేశ సంపద నలభై శాతం వారి చేతిలో గుప్పెట్లున్నది. ఈ రాజకీయ నాయకులంతా అంబానీ పిల్లలు కనిపించింది కదా, వాళ్ళ ఏజెంట్లు. వాడిని వీడు తిడతాడు, వీడిని వాడు తిడతాడు, వీళ్ళిద్దరికి డబ్బులు ఇచ్చేది అంబానీ, ఆదాని. దీన్ని అర్థం చేసుకోవాలా. దీన్ని అర్థం చేసుకోకుండా రైతు పోరాటాలకి, వ్యవసాయ కూలి పోరాటాలకి, దున్నే భూమి దున్నే భూ పోరాటాలకి మనము యువతరమా మీరు మద్దతు ఇవ్వకపోతే మీకు ఉద్యోగం ఉండదు, ఉపాధి ఉండదు. లేకపోతే మీకు బట్ట ముందు పొట్ట వెనక తట్ట చూస్తూనే ఉంటాం, ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉంటాం. రేపు కొత్త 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 ఎత్తుగడలతోటి మొత్తం మత్తులో కులం కుచ్చులో పడిపోతారు. మీరు వీరులైతారు. మళ్ళీ మీకు స్తూపాలు, మీకు స్తూపాలు, వాళ్ళు వీళ్ళని తిడతారు, వీళ్ళు వీళ్ళని తిడతారు. ఇది చేద్దామా? భగత్ సింగ్ వారసత్వాన్ని సుందరయ్య గారి బిడ్డల్లాగా అల్లూరి, తమ్ముళ్ళాగా ఈ దేశాన్ని కాపాడుకుందామా? మీరే ఆలోచించండి.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.